ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా అనేది ఈ డిజైన్ పేపర్ తయారు చేయడం అనమాట. జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది మీరు ఒక ఐడియాతో అనేది నేను చేసేస్తున్నాను. చాలా ఈజీ ఫ్రెండ్స్, కాకపోతే మీరు ఒక ఐడియాతో అనేది ఇలా చేసుకుంటూ పోవాలన్నమాట. ఇలా ఈ డ్రాప్స్ అనేవి ఇలా తయారు చేసుకుని ఇలా అనేది ఇక్కడ చమ్కీ వచ్చింది ముందు, ఓకేనా, ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ మరొకటి అనేది వస్తాయి ఇలా కూడా, ఓకేనా. ఇలా అనేది వేసుకుంటూ చక్కగా మీరు ఈ ప్రింట్ అనేది చూసి తయారు చేసేవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం అనేది ఇలా లైన్ అనేది వేసుకోండి. వేసుకుని ఇక్కడ అనేది ఒకటి చమ్కీ పూసలు అనమాట. ఇలా అనేది వేసేసి కరెక్ట్గా ఇక్కడ లోంగా నాటు చమ్కీ, ఇక్కడ లోంగా నాటు చమ్కీ, ఇక్కడ కూడా ఒక ఆకు అనేది ఇలా వేసేయాలన్నమాట. ఈ ఆకు అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసుకోవాలి. ఓకే, ఇలా మీరు ఎలా తయారు చేసుకున్నా కూడా ప్రింట్ అనేది కరెక్ట్గా పడుతుంది. ఒక బార్డర్ అనేది తయారు చేసుకుని వేస్తే ఇది అనేది డిజైన్ పేపర్ అనమాట. మీ కళ్ళ ముందే ఈజీగా తయారు చేశాను, మీరు కూడా తయారు చేసుకుని సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఫ్యాబ్రిక్ మీద ప్రింట్ వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముందు ఏంటంటే జరీతో అనేది చైన్ స్టిచ్ అనేది కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాత చూడండి రెండో లైన్ అనేది కూడా కంపల్సరీగా చైన్ స్టిచ్ అనేది పక్కన ఆనించుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఈ మూడో లైన్ కూడా కంపల్సరీగా అనేది ఇలా చైన్ స్టిచ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్తే ఈ మూడోది కూడా కంపల్సరీ అనేది అయిపోతుంది. ఈ మూడో లైన్ కూడా అయిపోయిన తర్వాత వర్క్ అనేది ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. చూడండి, ఈ పేపర్ ప్రింట్ అనేది కింద నుంచి ఫ్యాబ్రిక్ కింద నుంచి వెళ్ళిపోయి ఇలా అనేది కంపల్సరీగా ఈ ప్రింట్ అనేది ఇలా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ పెన్సిల్తో అనేది మార్కింగ్ చేసుకుని నీట్గా అనేది ఆకు వచ్చేటట్లుగా ఇలా అనేది కరెక్ట్గా అనేది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది కూడా సేమ్ అనేది ప్రింట్ అనేది ఇలా వేసుకుంటూ పోవాలి అన్నమాట. పైకి కూడా ఇలా అనేది ముందు మధ్యలో కూడా వేసిన తర్వాత ఇక్కడ కూడా ఒకటి వేసిన తర్వాత సెంటర్లో కూడా ఒకటి వేసిన తర్వాత సైడ్లో కూడా ఒకటి వేసిన తర్వాత ఈ సైడ్ కూడా ఇలాగే మీరు మార్కింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా ఈజీగా అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అనేది వేసిన తర్వాత ఇక్కడ కూడా గ్యాప్స్లో ఒకటి వస్తాయన్నమాట. ఇదంతా ప్రింట్ అనేది వేసేసి ఈ వర్క్ కుట్టడం అనేది చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముందు అనేది ఒక్కొక్క దోసకాయ గింజ అనేది ఇలా తీసుకుని మీరు ఈ దోసకాయ స్వీట్స్ అనేవి మీకు గోల్డ్ ఉన్నా వైట్ ఉన్నా సరిపోతాయి అన్నమాట. కానీ ఇవి మూడు అనేవి తీసుకోవాలి. ఇలా తీసుకుని ఇక్కడ స్టార్టింగ్ అనేది ముందు ఇది అనేది వేసేయాలన్నమాట. అంటే హ్యాండ్ వర్క్ చేసే ముందు కంపల్సరీగా గ్యాప్స్ అనేవి రాకుండా ఉండాలంటే ముందు ఇలా కుట్టి ఇలా వదిలేయాలన్నమాట. వేలుతో వదిలేసి మళ్ళీ పైకి అనేది వెళ్ళి ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ ఇలా అనేది వదిలేసి వెనకాల అనేది ఎండ నాట్ అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఇక్కడ మీకు వర్క్ అనేది ఎలా వస్తుందో చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది హ్యాండ్ వర్క్ నీడిల్ అనేది 6 6 12 దారాలు తీసుకుని ఇది 5 నెంబర్ నీడిల్ అనమాట హ్యాండ్ వర్క్ది. ఇక్కడ ముడి అనేది వేసేయాలి చివర్లో. వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి అనేది మొదలు పెట్టాలి. ఇక్కడ నుంచి అనేది ఇలా అనేది సూది తీసిన తర్వాత కరెక్ట్గా ఒక చమ్కీ అనేది ముందు తీసుకొచ్చి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలి చమ్కీ అనేది. పెట్టుకున్న తర్వాత దాన్ని అనేది సూదిగా అనేది ఇలా తిప్పిన తర్వాత ఆ లోంగా నాట్స్ అనమాట. ఇది కంపల్సరీ హైలైట్ అనమాట ఈ వర్క్కి, ఈ డిజైన్కి అనేది మెయిన్ థ్రెడ్ వర్కే హైలైట్ అనమాట. ఇలా అనేది చివరి దాకా వదిలేయాలి. మరొకటి అనేది సూది అనేది కరెక్ట్గా అక్కడి నుంచే తీసి కరెక్ట్గా అనేది ఇలా తీసి మరొకటి అనేది అక్కడ చమ్కీ అనేది ఇలా పెట్టి సూదికి అనేది ఇలా తిప్పి పర్ఫెక్ట్గా అనేది అక్కడే అనేది ఇలా సూది గుచ్చేయడం అనమాట. గుచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఇలా వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచే సూది అనేది గుచ్చి తీసి కరెక్ట్గా మరో చమ్కీ అనేది మూడు మూడు వచ్చేయాలి కంపల్సరీగా. ఇలా అనేది వేసి ఇక్కడ అనేది కరెక్ట్గా అనేది అక్కడే సూది అనేది గుచ్చి కరెక్ట్గా అనేది ఇలా అనేది వేసేయాలి. లొంగ నాట్ అనేది చమ్కీ అనేది పడిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటనేది నేను చూపిస్తాను. చూడండి, కాటన్ దారం తీసుకుని ఇక్కడ అనేది 2 కుట్లు వేసి ఈ చమ్కీ అనేది వేసిన తర్వాత 3 షుగర్ బీడ్స్ లేదా 4 షుగర్ బీడ్స్ అనేవి వేసేసి కరెక్ట్గా 5 అయినా వేసుకున్నా పర్లేదు. కాకపోతే ఏంటంటే ఇవి షుగర్ బీడ్స్ అనేవి ఇలా చివరి దాకా వెళ్ళి ఎండ అనేది చేసేసి ఎండ నాట్ అనేది ఇక్కడ ముడి అనేది వేసేయాలన్నమాట. ఇక్కడ అనేది మొదలుపెట్టి 2 కుట్లు అనేవి వేసి కరెక్ట్గా చమ్కీ వదిలేసి 2 షుగర్ బీడ్స్ అనేవి వదిలేసి మరొకటి 2 అనేది వదిలేసి వెనకాల అనేది ఎండ నాట్ అనేది వేసేయాలన్నమాట. ఈ షుగర్ బీడ్స్ అనేవి కరెక్ట్గా అనేది దాని మూల నుంచి ఇలా మొదలు పెట్టుకుని ఇలా అనేది కరెక్ట్గా వేసుకుంటూ ఆ లైన్ అనేది స్ట్రైట్ లైన్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి, జర్దోసి అనేది ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. ఒక లెవెల్ ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది సింపుల్ వర్క్ అనమాట, తొందరగా అయిపోయే వర్క్, ఒక వర్కుల్లో ఒక వర్క్ కాబట్టి మీరు ముక్కలు అనేవి ఈజీగా అనేది ఒక చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ ఆకు అనేది ఎలా కుట్టాలనేది చూపిస్తాను. చూడండి, ఇది చీరాపత్తి అంటారు, జర్దోసి అనేది. ఇలా అనేది ముందు మధ్యలో అనేది ఒక జర్దోసి అనేది మీరు చిన్న చిన్న ముక్కలే అటాచ్ చేసుకుంటూ వెళ్ళండి. చిన్న చిన్న ముక్కలే ఎలా అయితే నేను ఇక్కడ చిన్న ముక్కలు కలుపుతున్నానో, ఇలా ఎలా అయితే నేను కలుపుకుంటూ వెళ్తున్నానో ఇలా చిన్న ముక్కలు అనేవి కలుపుకుంటూ మీరు వెళ్ళిపోండి. కానీ ఎక్సలెంట్గా అనేది వర్క్ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, జర్దోసి ముక్కలు అనేవి ఇలా సూదులోకి అనేది తీసుకోండి. ఒక్కొక్కటే తీసుకోండి. మీరు మూడు మూడు తీసుకోకపోయినా పర్లేదు, కానీ ఒక్కొక్క జర్దోసి ముక్క అనేది తీసుకుని ఇక్కడ పైన అనేది 1-2 కుట్లు అనేవి కుట్టిన తర్వాత కాటన్ దారంతో ఇలా అనేది సెంటర్లో అనేది ఒకటి వదిలేసి కుట్టేసి సెంటర్లో తర్వాత అనేది పైకి వెళ్ళి 1-2 కుట్లు కుట్టి మరొకటి అనేది వేలుతో ఇలా అనేది వదిలేసి వెనకాల అనేది 2 కుట్లు, మళ్ళీ పైకి అనేది వెళ్ళి 2 కుట్లు, మళ్ళీ ఇంకోటి అనేది వేలుతో ఇలా వదిలేసి వెనకాల అనేది 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు, ఇలాగే అనేది పర్ఫెక్ట్గా అనేది రెండు రెండు కుట్లు అనేది వేసుకుంటూ పైకి అనేది వెళ్ళిపోయి 2 కుట్లు, ఇలా మీరు రెండు రెండు కుట్లు చొప్పున ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ రావాలి. పైన 2 కుట్లు వేయాలి, జర్దోసి కిందకి వదలాలి, మళ్ళీ వెనకాల అనేది 2 కుట్లు. ఇలాగే మీరు ఇలా అనేది కరెక్ట్గా అనేది వెనకాల 2 కుట్లు, మరొకటి అనేది పైన అనేది 2 కుట్లు, ఇలా అనేది కరెక్ట్గా 2 కుట్లు, పైకి వెళ్ళిన తర్వాత 2 కుట్లు, ఇలా అనేది పర్ఫెక్ట్గా అనేది 2 కుట్లు అనేది వేసేసి ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. ఈ పక్క కూడా అలాగే మొదలైన తర్వాత ఇలా మీరు ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇక్కడ 2 కుట్లు, మళ్ళీ పైకి అనేది 2 కుట్లు, మళ్ళీ ఇక్కడ సెంటర్ అనేది 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళిపోయి ఇంకా 2 కుట్లు, ఇలాగే వేలుతో అనేది వదిలేసుకుంటూ ఈ లోడింగ్ అంతా నింపుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇక్కడ కూడా సేమ్ అనేది 1-2 కుట్లు కుట్టేసి ఈ ఆకు అయిపోయింది చూసారా వెనకాల అనేది అయిపోయిన తర్వాత మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి ముందు. చేసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది ఇక్కడ నుంచి మొదలుపెట్టి పైకి అనేది 2 కుట్లు వేసి ఇలా అనేది కరెక్ట్గా అనేది ఇక్కడ కూడా 2 కుట్లు అనేది రెండు రెండు పూసలకి ఒక కుట్టు అనేది వేసేసి మరొకటి అనేది వేలుతో కిందకి అనేది జరుపుకుంటూ ఇలా అనేది ఇక్కడ కూడా ఇంకోటి అనేది వేసేసి ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యలో నుంచి అనేది ఒక సూది అనేది తీయాలన్నమాట. ఈ మధ్యలో ఆకులో అనేది తీసేసి ఇక్కడ అనేది ఒకసారి ఇలా తిప్పి పర్ఫెక్ట్గా లోంగా నాట్ అనేది సెంటర్లో అనేది ఒకటి వేసేయాలి. లోంగా నాట్ అనేది కంపల్సరీగా ఒక సెంటర్లో అనేది ఒక లోంగా నాట్ అనేది ఇలా వేసేసినప్పుడు అది సెంటర్లో కలర్ అనేది ఉండిపోతుంది. మళ్ళీ దీని పక్కన అనేది ఇంకోటి అనేది తీయాలన్నమాట. ఇలా తీసి కరెక్ట్గా అనేది ఇంకో చమ్కీ అనేది మీరు తీసుకెళ్ళి ఇక్కడ ఒక చమ్కీ అనేది పెట్టి పర్ఫెక్ట్గా ఇలా అనేది తిప్పేసి ఆ సూదిని అక్కడ నుంచి తీసుకొచ్చి ఇది హ్యాండ్ వర్క్ లోంగా నాట్ అనేది కంపల్సరీగా కింద పక్క అనేది కూడా వేసుకోవాలి. కానీ చాలా తొందరగా అయిపోయే వర్కుల్లో ఈ వర్క్ సింపుల్ వర్క్ కూడా ఈజీగా తయారు చేసేవచ్చు. మీరు ఇలా పెట్టుకోవడం ఇంకోటి అనేది ఇలా తిప్పడం, మరి ఇంకోటి అనేది తీసుకొచ్చి అక్కడ అనేది వేసేయడం. వేసేసిన తర్వాత ఇక్కడ ఒక కొంచెం గ్యాప్ అనేది వచ్చింది. ఆ గ్యాప్ని ఎలా కవర్ చేయాలో చెప్తాను. ఇక్కడ కూడా అనేది ఈ గ్యాప్ అనేది కూడా కంపల్సరీగా ఇలాగే కుట్టేసి ఇంకోటి అనేది లాస్ట్ అనేది ఫైనల్గా అనేది ఇలా వేసేసి ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి. చూడండి, ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీగా మీరు ఇక్కడ లేకపోయినా కూడా కుట్టండి ఆకుకి, కానీ ఆపోజిట్ కలర్ అనేది రెండో కలర్ అనేది యూజ్ చేయాలి. కనిపించని కలర్ అనేది ఒక డార్క్ కలర్ అనేది తీసుకుని కుడితే ఈ వర్క్ అనేది అన్నిటికీ కూడా ఒక లుక్ అనేది అయిపోతుంది. జస్ట్ ఈ అవుట్లైన్ వల్ల, ఈ కలర్ అవుట్లైన్ వల్ల ఎంత లుక్ అనేది ఆకుకు వచ్చేసిద్దో చూడండి. ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే అనేది మీరు వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు ఈ బార్డర్ అనేది. కాకపోతే చాలా సింపుల్ అనమాట. కానీ మీకు ఒక 10 గంటల్లో బ్లౌజ్ అనేది అయిపోతుంది. అంటే మీకు జర్దోసి ఉండడం వల్లే కొంచెం టైము, హ్యాండ్ వర్క్లు ఉండడం వల్ల గజిబిజి అంతే. కానీ ఒక ఫాస్ట్ వర్కర్ మాత్రం 8 గంటల్లో చేసేవచ్చు ఈ బ్లౌజ్ అనేది. చాలా ఈజీ వర్క్ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. మీరు ప్రొఫెషనల్ లెవెల్లో బుటిక్ స్టైల్ అనేది పూర్తిగా మీరు వర్క్ నేర్చుకుని ఒక షాప్ పెట్టుకునే స్థాయికి వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే ఆరి వర్క్ కోర్స్ గురించి పూర్తిగా మగ్గం వర్క్ కోర్స్ గురించి వివరాలు తెలుసుకోండి. ఫ్రీ డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి, దాంట్లో చూడండి. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి. దీంట్లో 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఈ కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము, ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. WhatsAppలో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే WhatsAppలో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా WhatsAppలో మెసేజ్ చేయవచ్చు.